22 ఇయర్స్ లోపల ఉంటే ఆపరేషన్ చేయను అంటున్నారని అంటున్నారు కొంత.
మన అబ్బోడికైతే స్నానం చేయించేసినారు ఆల్రెడీ మనం వచ్చే గుందుకి.
అది మొత్తానికి చేస్తారా చేయరా, చేయను అన్నారంటే మళ్ళీ ఎప్పుడు చేస్తారో, సంవత్సరం 2 ఏళ్ళ తర్వాత చేస్తారా?
ఇక్కడ కొత్త శవ వచ్చేసింది అనేసి బ్యాండ్ వేసి ఒక రుద్రేం చూడు నేను అమ్మ.
చాలు, వాళ్ళిద్దరిని సాకి చదివేసుకుంటే మంచి పొజిషన్ చేసుకుంటే చాలని అయితే అనుకున్నాం.
అలా రుద్దితే శీతలం ఉండదా?
బాలింతలకు రుద్దాల సీనే మరా.
సో అందుకోసం అనేది నామకరణం అనేది కొద్దిగా పోస్ట్పోన్ చేస్తాం. Guys, welcome back to my new vlog. So friends, అందరూ బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ thumbnail చూసి అయితే మీరు కొద్దిగా షాక్ అయి ఉండొచ్చు అనుకుంటున్నాను. సో ఏమంటే మనకి మీకు తెలిసిందే, రీసెంట్గా జీవన అయితే సడన్గా డెలివరీ అయింది. అన్ఎక్స్పెక్టెడ్ డెలివరీ అయిపోయింది అనమాట జీవన అయితే. మీరైతే చూశారు. సో ఆ వీడియోకి అయితే మంచి రీచ్ కూడా ఇచ్చినారు, మంచి సపోర్ట్ ఇచ్చినారు అనమాట. సో ఇలాగే మంచి సపోర్ట్ ఇవ్వండి ఉండే వీడియోలు కూడా. సో మనకి ఇంకా కొద్దిగా మోటివేషన్ అనేది వస్తుంది, మనకి ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి కొద్దిగా మోటివేషన్ అనేది ఉంటుందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మీకు బాబు పుట్టిన వీడియో అప్డేట్ అయితే పెట్టాము, అండ్ జీవన స్కానింగ్ తీసిన అప్డేట్లు పెట్టాము. అంతకుముందు అప్డేట్ అంతా కూడా మీకైతే చూపిస్తాను వీడియో ద్వారా అయితే. సో సడన్గా జీవన అయితే డెలివరీ అయిపోయింది, అది మీరు కూడా చూశారు. ఆ తర్వాత సడన్గా నైట్ పెయిన్స్ రావడం, తీసుకెళ్ళడం, సడన్గా డెలివరీ అయిపోవడం, మనకి ఒక మగబిడ్డ అనేది జన్మించడం చాలా సంతోషంగా ఉండింది, చాలా చాలా సంతోషంగా ఉండింది. అండ్ అలాగే నెక్స్ట్ మళ్ళీ అయ్యవారి దగ్గరికి పోవాలనేసి కూడా అనేసి మీకు వీడియో కూడా పెట్టాము, అని కూడా చూశారు బాగానే. సో ప్రజెంట్ ఏం అయ్యవారి దగ్గరికి పోయాను, ఆ బాబుకి పేరు బలాలు అయితే చూసాం. మూ అక్షరంతో అనేది పేరు అయితే పెట్టమన్నారు, అది కూడా ఫిక్స్ అయిపోయినా అంతా సంతోషంగానే ఉన్నాం. సో లాస్ట్ మూమెంట్లో కొద్దిగా ఇంట్లో వాళ్ళు కొద్దిగా మనకి కొద్దిగా ఇబ్బంది అనేది పెట్టేశారు. కొంచెం ఎక్సైటింగ్గా ఉన్నాను నేను కూడా. పురుడు అనేది నామకరణం అనేది బాగా చేసుకున్నాము, అందరికీ చెప్పి అయితే చేసుకున్నాము, మన రిలేటివ్స్కి అందరికి చెప్పి చేసుకుందాం అనేసి అయితే అనుకున్నాము. ఎందుకంటే మనకు బాబు పుట్టినాడు కాబట్టి అనుకున్నాం. కానీ అన్ఎక్స్పెక్టెడ్ ఇంకా కొద్దిగా అది పోస్ట్పోన్ చేయడం జరిగిందనమాట నామకరణం అనేది. మీకు ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పుంటాం, ఆదివారం నామకరణం అనేసి చెప్పుంటాం. సో దానికోసం ఇంక ఈ వీడియో అనేది చేస్తున్నాను అనమాట. మీకు ఏదో ఒక అప్డేట్ ఇవ్వాలి కాబట్టి, ఖచ్చితంగా అప్డేట్ ఇవ్వాలి కాబట్టి ఈ అప్డేట్ అనేది మీకు ఇస్తున్నాను. ఖచ్చితంగా ఈరోజు వచ్చి నిన్న ఆదివారం అనమాట. సో యాక్చువల్లీ బాగా అందరికి చెప్పి నామకరణం అనేది చేద్దాం అనుకున్నాం. సడన్గా ఇంకా ఇంట్లో వాళ్ళు, మా అత్త వాళ్ళంతా ప్రజెంట్ ఇప్పుడు వద్దులే, మూడో నెల అయితే చేసుకుందాం అనేసి అయితే అన్నారు. ఎందుకేమంటే ఇప్పుడు వద్దు, అమ్మాయికి ఆపరేషన్ చేసేది ఉంది, అవన్నీ చూసుకొని మనం జీవనానికి ఆపరేషన్ చేయాలన్నమాట. సో దానికోసం అనేది చూసుకొని అయితే చేసుకుందాము, నెక్స్ట్ ఒక 3 నెలల తర్వాత అయితే అప్పుడు అందరికి చెప్పి బాగా గ్రాండ్గా చేసుకుందాం అనేసి అయితే అన్నారు. సో దానికోసం నేను కూడా కొద్దిగా ఆలోచించిన, ఎందుకు ఇంకా ఒకటిలో ఒకటి ఇబ్బంది ఉంటుంది కదా జీవనకు కూడా, ఇంకా ఆపరేషన్ చేస్తే కొద్దిగా జీవన ఆపరేషన్ చేస్తే కొంచెం ఇబ్బంది పడుతుంది, అందుకోసం అనేసి కొద్దిగా పోస్ట్పోన్ చేసుకున్నాను అనమాట నామకరణం అనేది. సో నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను, నామకరణం బాగా చేసుకుందాం అనేసి అయితే మన ఫ్రెండ్స్కి అందరికీ చెప్పి అయితే చేసుకుందాం అనేసి అయితే అనుకున్నాను అనమాట. సో కానీ డిసప్పాయింట్ అయింది, పర్లేదు. సో చూద్దాం. అది కాకుండా మన బాబు కూడా కొద్దిగా వెయిట్ తక్కువ కదా, చిన్న బిడ్డలా ఉంటాడు, చిన్న బిడ్డలా ఉన్నాడు. సో ఇంకా వచ్చిన వాళ్ళు చూస్తే కూడా అది బాగుండదేమో అనేసి అని అది కూడా ఆలోచించినాను. 3 నెలల తర్వాత అయితే కొంచెం బిడ్డ కూడా బాగుంటాడు, వచ్చిన వాళ్ళు కూడా చూసేదానికి కూడా బాగుంటుంది. అందుకోసం అనేసి కొద్దిగా అట్లా నేను కూడా ఆలోచించి అయితే కొద్దిగా ఓపికగానే చేసుకుందాం ఫంక్షన్ అనేది అనేసి అది అనుకున్నాను. పర్లేదు, మన మంచిగా కదా చెప్పినారు మన వాళ్ళు అయితే. సో అందుకోసం అనేది కొద్దిగా ఆ డిసిషన్ అయితే తీసుకున్నాం. ప్రజెంట్ ఇంకా నిన్న ఆదివారం అనమాట. నిన్నైతే నార్మల్గా చేయాల్సిన పద్ధతులు అయితే చేసేసినాం. అయ్యోరు దగ్గరికి పోతే 11వ రోజు చేసుకోండి మీకు బాగుంటుంది అని చెప్పినాడు. సో దానికోసం సింపుల్గా ఇంట్లోనే ఏదో సింపుల్గా చేసుకొని జీవనాకి తల నీళ్ళు స్నానం చేసినాం. సో సింపుల్గానే తల నీళ్ళు స్నానం చేసినాం, బాబుకి తల నీళ్ళు స్నానం చేసినాం అనమాట. ఎవరికేం చెప్పలేదు, సింపుల్గానే మా అత్త వాళ్ళ ఇంటికాడే వాళ్ళే చేసినారు. మీకు వీలైతే కూడా ఇప్పుడు ఈ క్లిప్స్ అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఎట్టవా వాటమే లేదా?
నువ్వు కాళ్ళు బాగా సాగు,
వెనక్కి కూర్చొని కాళ్ళు అటు చాపేమే,
కోకు ఇది వదులు, బాగా వదులు ధారాళంగా.
నీకు వాటమే లేదంట.
అటు చాపు.
అదే వదిలితే కదా వాసన వస్తుంది.
అలా రుద్దితే చేతులు ఉండదా?
బాలింతలకు రుద్దాల తినే మరా, బాలింతలకు రుద్దాల ఈ మర కరోనా ఎక్కువ జన్ను బాలింత జన్ను
ఇప్పుడు అది అట్నే ఉండాలనా?
6 నెలల కరోనా
తల్ల అట్నే ఉండాలి. అదే
పోలవరా మళ్ళీ తలకల 3 తలకలు ఇప్పుడు కొలివేసిన ఇంకా మళ్ళీ అది అట్నే ఉండాల.
ఈ ఉప్పులు ఉండా ఫస్టా?
మళ్ళీ ఇంకొక తలకు పోసి మళ్ళీ ఇంకొక తలకు పోస్తే మళ్ళీ సంగతి పోతుంది. చూడదు అది ఏడ అట్నే ఉంటుందా?
ఇదే ఏంది? ఏం చేస్తుంది మమ్మీ?
మమ్మీ.
ఇటారా ఇట్టన్నా ఇట్టా
ఏం చేస్తుంది మమ్మీ?
రుద్దుతా ఉన్నదంట వాళ్ళ మమ్మీ.
రుద్దుతుందా? ఏంది అది? ఏంది అది? ఏంది? నువ్వు రుద్దు రుద్దు మమ్మీకి.
రుద్దును నోరు కొడతాను పొడుస్తాను అందరినీ తిరుక్కొని మాట్లాడుతుంది. ఇక్కడ కొత్త సేవ వచ్చేసింది అనేసి బ్యాండ్ వేసి ఒక రుద్దునేమో చూడు. నేను నా అమ్మ ఏడేళ్ళకి రుద్దునేమో చేతిలో అరకాళ్ళకి చేతులు కాళ్ళకి అంతా రుద్దినాం.
మన అబ్బోడికైతే స్నానం చేయించేసినారు ఆల్రెడీ మనం వచ్చే గుందుకి. సో ఇదిగోండి నిద్రపోతున్నాడు, చల్లగా పడుకొని నిద్రపోతున్నాడు స్నానం చేసే గుందుకి. ఈరోజు అయితే జమ్మని పడుకునేన్నాడు అనమాట.
చూసారు కదా, ఇదనమాట. సింపుల్గానే తలని స్నానం అయితే అదేదో చిన్న చిన్న ప్రాసెస్ ఉంటుంది కదా, నామకరణం రోజు పోయాల్సిందే, అవన్నీ చేసినారనమాట. చూసారు కదా ఇంతకుముందు వీడియోలో అయితే. అది సింపుల్గా అయితే నిన్న పోయేసి అయితే చేసుకొని అయితే చేయను. జీవనాకైతే తలని స్నానం చేయను. ఎందుకంటే ఆపరేషన్ గురించి ఇంకా మనం కనుక్కోవాలని. అది కొంతమంది ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఏజ్ అనేది 22 years లోపల ఉంటే ఆపరేషన్ చేయను అంటున్నారని అంటున్నారు కొంతమంది. మన ఊర్లో వాళ్ళు చెప్పేవాళ్ళు చూస్తే. కొంతమంది చూస్తే చేసేస్తారు, మీకు చేసుకోవాలంటే చేస్తారు, ఇబ్బంది లేదు. అది మళ్ళీ మీరు లేట్ చేస్తే సంవత్సరం 2 ఏళ్ళు అయితే మళ్ళీ అది ఆ పేగ అనేది దొరకదు, ఇబ్బంది పడతారు మళ్ళీ ఆపరేషన్ చేసుకునేదానికని అంటున్నారు. సో ఇందువల్ల దీనికోసం కొద్దిగా మేము జంక్ అయితే నామకరణం అనేది లేట్గా చేసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆపరేషన్ మేము చేసుకునేయాలి మనం, ఇబ్బంది లేకుండా ఆపరేషన్ అనేది చేసుకునేస్తే ఆ తర్వాత మనం నామకరణం అనేది ఓపికగా చేసుకోవచ్చు 3 నెలల తర్వాత. ఆ తర్వాత జీవనానికి కూడా ఫ్రీ అయిపోతుంది, బాడీ బాగా ఫ్రీ అవుతుంది, యాక్టివ్ ఉంటుంది. ఇప్పుడు కూడా పర్లేదు, యాక్టివ్ అని బాగానే ఉంది. కానీ ఆపరేషన్ చేస్తే ఒక కొన్ని రోజులు తిరగకూడదు కదా, ఆ ప్రాసెస్ ఉంటాయి. సో అందుకోసం అనేది నామకరణం అనేది కొద్దిగా పోస్ట్పోన్ చేసుకున్నాం అనమాట. 3వ నెలలో చేసుకుందాం అనేసి అయితే అనుకున్నాం. సో అదనమాట మ్యాటర్ అయితే. ఇంకా నెక్స్ట్ రేపు వారంలో పోవాలా, ఏం చెప్తారో తెలియదు, అదొక పక్క భయంగా ఉంది. ఒకవేళ చేస్తామంటారా, చేస్తామంటే మనకి ఈజీ, సంతోషమే, చేసేస్తే ఒక పని అయిపోతుంది చాలు, మనకి ఇద్దరితోనే చాలు, ఏమి వేరే ప్లానింగ్ అయితే లేదు. ఒక అబ్బాయి ఒక అమ్మాయి చాలు, వాళ్ళిద్దరిని సాకి చదివేసుకుంటే మంచి పొజిషన్ చేసుకుంటే చాలని అయితే అనుకున్నాం. అందుకోసం ఇంకా ఆపరేషన్ చేసేద్దాం జీవనాకి అనేసి అయితే ప్లానింగ్లో ఉన్నాం. అది మొత్తానికి చేస్తారా చేయరా, చేయనన్నారంటే మళ్ళీ ఎప్పుడు చేస్తారో, సంవత్సరం 2 ఏళ్ళ తర్వాత చేస్తారా, అప్పుడు మళ్ళీ మనకి ఆపరేషన్ చేసాక ఆ పేగ అనేది దొరుకుతుందా దొరకదా అనేది ఒక డౌట్ ఉంది చెప్పేవాళ్ళు చూస్తా ఉంటే.
ఎట్ట పోయి ఎట్ట అవుతుందో తెలియదు మొత్తం మీద. సో ఇందువల్ల అయితే నామకరణం అనేది కొద్దిగా పోస్ట్పోన్ చేసుకున్నాం. దాంతోపాటు కొద్దిగా ఫైనాన్షియల్ కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంది. చూద్దాం, అంతవరకు 3 నెలల తర్వాత అయితే చూద్దాం. మెయిన్ పాల్ మనకి ఇప్పుడు ఆపరేషన్ అనేది చేసుకోవాలన్నమాట. దానికోసం అనేది చేసుకోవడం అయితే మన ఇంటికాడ అయితే ఉన్నాం. నేను పాప నిన్న పాపనైతే తోడుకొచ్చాను నుంచి. నేను అక్కడి నుంచి వచ్చే ముందు ఓని ఏడుస్తుంది అటని తోడుకొచ్చాను. అదనమాట. నిన్నైతే సింపుల్గా అయితే నామకరణం సింపుల్గా అయితే చేయను, చిన్న ప్రాసెస్ మన ఇంట్లో అట్లా చేసుకుంటారు అలాగే చేసేయడం. చూద్దాం నెక్స్ట్ 3 నెలల తర్వాత అయితే లక్ బాగుంటే అందరికి చెప్పి కొంచెం గ్రాండ్గా అయితే మన స్తోమత తగ్గట్టుగా కొంచెం గ్రాండ్గా చేసుకుందాం అయితే అనుకుంటున్నాం. అదనమాట. నెక్స్ట్ మనకి అదే ఇంకా ఈ ఆపరేషన్ గురించి కొంచెం నాకు ఇబ్బందిగా ఉంది, ఏం చెప్తారో ఏమనేసి. ఇప్పుడు సంవత్సరం తర్వాత కూడా చేసుకోవచ్చు, 2 నెలల తర్వాత చేసుకుంటవచ్చు, ఇబ్బంది లేదనుకుంటే చేసుకోవచ్చు. మెయిన్ కాల్ ఏమంటే ఆ పేగ్ అనేది దొరకదంట. అది చాలా మంది చెప్తా ఉంటారు, నేను విన్నాను చాలాసార్లు. ఆ పేగ్ అనేది దొరకదు, మీరు లేట్ చేసినందుకు ఆ పేగ్ అనేది దొరకదు, మళ్ళీ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు అంటూ ఉంటారు. అందుకోసమే భయపడుతున్నాం. సో దానికోసం ఈ వారం పోయేసి అయితే కనుక్కొని ఏం చెప్తారో చూసుకొని అయితే వద్దామనేసి అయితే అనుకుంటున్నాం. సో అందనమాట. ప్రస్తుతానికైతే నామకరణం అయితే చేయలేదు, చేసింటే మీకైతే చూపించుంటాం. ఇంతకుముందు చూసారు కదా, చిన్న చిన్న క్లిప్స్ సింపుల్గా అయితే చూపించాను అంతే. ప్రజెంట్ అయితే బాబు అయితే బాగానే ఉన్నాడు, ఏ ఇబ్బంది ఏం లేదు, ప్రాబ్లం లేదు, బాగానే ఉన్నాడు. పాలు గీలు బాగా తాగుతా ఉన్నాడు అనమాట. ఈరోజు వీడియో అయితే మీకు ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.